నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. ఎస్, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం రాబోతుందా అంటే చాలామంది నిపుణులు ఎస్ ఖచ్చితంగా యుద్ధం రాబోతుంది అనే సంకేతాలు ఇస్తున్నారు. అయితే యుద్ధం వస్తుందా రాదా అనేది పక్కన పెడితే ఇప్పటికే ఇండియా తన చర్యలను మొదలుపెట్టేసింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో ఇండియా స్టెప్ ప్రతిచర్య ఏ విధంగా ఉండబోతుందో ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా భారత్ ప్రతిచర్య ఉండబోతుందంటూ పాకిస్తాన్కు గట్టి హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఇండియాకి పాకిస్తాన్ మధ్య కొన్ని కీలక ఒప్పందాలు జరగడం జరిగింది. గతంలో 1960లో సింధు ఒప్పందం, 1971లో సిమ్లా ఒప్పందం. అదేవిధంగా ఈ రెండు ఒప్పందాలతో పాటు పాకిస్తాన్కు సపోర్ట్ చేసినటువంటి చైనా వైఖరి గురించి మనం మాట్లాడుకోవాలి. దాని తర్వాత యుద్ధం వస్తే ఎవరిది పై చేయి? ఖచ్చితంగా ఇండియాదే పై చేయి. బట్ ఇండియాకి అంటే పాకిస్తాన్ సైన్యానికి మూడింతలు అధికంగా ఉంది ఇండియా బలం. ఈ నేపథ్యంలో వారు వస్తే ఏం జరుగుతుందో కూడా మనం ఒకసారి ఈరోజు చర్చించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక 4 పాయింట్లు మనం కీలకంగా చర్చించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి 1960 ఇప్పటికే సింధు నదీ జలాల ఒప్పందాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. ఈ సింధు ఒప్పందం గురించి మనం డిస్కస్ చేద్దాం ఈరోజు. ఇంకోటి 1971లో సిమ్లా ఒప్పందం. ఈ సిమ్లా ఒప్పందం అంటే ఇండియా సైడ్ నుంచి సింధు ఒప్పందాన్ని రద్దు చేయడంతో దీనికి ప్రతిచర్యగా పాకిస్తాన్ రంగంలోకి దిగింది. పాకిస్తాన్ కూడా ఈ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు, అదేవిధంగా పాక్లో అంటే ఇండియా గగనతలం ఏదైతే ఉందో ఇండియా విమానాలు వాళ్ళ యొక్క గగనతలంలో ఎక్కడైతే ఫ్లై అవుతాయో ఆ ఫ్లై జోన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దాంతోపాటు దౌత్య సంబంధాలు ఏదైతే ఉందో వాటిని కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నట్లు, ఈ ఒప్పందాలని రద్దు చేస్తున్నట్లు పాక్ కూడా ప్రతిచర్యకు దిగడం జరిగింది. ఇక దీంతో పాటు ఇప్పటికే పాక్కు అనేక విషయాల్లో సపోర్ట్ అందిస్తున్నటువంటి చైనా వైఖరి, దీని గురించి కూడా మనం ప్రధానంగా చర్చించుకోవాలి. నాలుగోది వచ్చేసి యుద్ధం. యుద్ధం వస్తే ఏంటనేది లాస్ట్లో మాట్లాడుకుందాం. ఎస్, 1960 సింధు ఒప్పందం. ఇది నిన్నటి నుంచి మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఇండియా సింధు జలాల ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకుందని. అయితే సింధు జలాల ఒప్పందంతో క్యాన్సిల్ చేసుకుంటే నష్టం ఎవరికి అంటే అధికంగా నష్టం పాకిస్తాన్కే. ఇండియా మీద నుంచి అంటే చైనా టిబెట్లో పుట్టి సింధు నది ఇండియా మీద గుండా వెళ్ళి పాకిస్తాన్కి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ ఆధారిత ప్రాంతాలకు రక్షణగా ఉన్నటువంటి సింధు నది జలాలని రద్దు చేసుకుంటే అక్కడ పాకిస్తాన్లో వ్యవసాయం కుంటుపడిపోవటం పక్కా. అదేవిధంగా ఆహార లోటు వస్తుంది. దీని ద్వారా ఆర్థిక సంక్షోభం దిశగా పాకిస్తాన్ అడుగులు వేసే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆర్థికంగా లాభం చేకూరుతుందో వాళ్ళకి వ్యవసాయం ప్రధాన ఆధారం కాబట్టి దాని మీదనే దెబ్బ కొట్టే ప్రయత్నం చేసింది ఇండియా మొదటి స్టెప్గా. దీనిలో భాగంగానే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం జరిగింది. అయితే ఈ సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకున్న దాన్ని కూడా పాకిస్తాన్ జలశాఖ మంత్రి కూడా ఆయన స్పందించడం జరిగింది. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇది అంతర్జాతీయ మధ్యవర్తిత్వం ఉన్న ఈ ఒప్పందం రద్దు చేసుకోవటం ఇండియాకు అంటే సింగిల్గా దీన్ని రద్దు చేసుకోవటం అవ్వదు, దీనిపైన మేము అంతర్జాతీయంగా పోరాడతామంటూ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనా కూడా ఇండియా మొదటి స్టెప్గా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీనికి ప్రపంచం నుండి కూడా సపోర్ట్ వస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం యూకే అధ్యక్షుడు కావచ్చు, దాని తర్వాత ఇమాన్యుయల్ మ్యాక్రన్ ఫ్రాన్స్ అధ్యక్షుడు కావచ్చు, వీరందరూ ఇండియా ఏ దిశగా అడుగులు వేసినా ఇక్కడ ఇండియాలో ఉన్న నేతలతో పాటు అంటే ముస్లిం నేతలతో పాటు అక్కడ ప్రపంచ దేశాధినేతలు కూడా ఇండియా ఏ విధమైనటువంటి ప్రతిచర్యకు దిగినా మేము అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి మద్దతు పలుకుతున్నాయి. ఇప్పటికే నరేంద్ర మోడీతో అంటే మన ప్రధాని నరేంద్ర మోదీతో ఇప్పటికే ప్రపంచ దేశాధినేతలు ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది, వారి సపోర్ట్ను కూడా అందజేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో సింధు జలాల ఒప్పందం దిశగా మొదటి అడుగుగా వేయడం జరిగింది. దీంతో పాటు పాకిస్తాన్ చేయకముందే పాకిస్తాన్తో దౌత్య సంబంధాలన్నింటినీ క్లియర్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పాకిస్తాన్ వాసులను వారం రోజుల్లోగా ఇక్కడి నుంచి విడిచి వెళ్లాలంటూ మరొక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సింధు జలాల ఒప్పందంతో మొదటి అడుగైతే వేసింది భారతదేశం. దీంతో ఎవరికి ఎక్కువ నష్టం అంటే పాక్కే అధికంగా నష్టం ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే మనం టీవీలో చేసిన వీడియోలోని మీరు క్లియర్ గా చూడొచ్చు సింధు జలాల ఒప్పందం ద్వారా ఎవరికి ఎక్కువ నష్టం అని చెప్పేసి. ఇక రెండోది వచ్చేసి సిమ్లా ఒప్పందం. 1971లో ఖచ్చితంగా భారత్ కు పాక్ కు యుద్ధం జరిగిన ఒక 8 నెలల తర్వాత ఈ సిమ్లా ఒప్పందం జరిగింది. భారతదేశ ప్రధాని ఇందిరాగాంధీ, అదేవిధంగా పాకిస్తాన్ ప్రధాని అలీ భుట్టోల ఇద్దరి సారథ్యంలో మన భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో సిమ్లా వేదికగా ఈ సిమ్లా ఒప్పందం జరిగింది. అయితే ఈ సిమ్లా ఒప్పందం ఏంటనేది ఒకసారి క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సిమ్లా ఒప్పందం ద్వారా భారతదేశం 90,000 మంది పాకిస్తాన్ సైనికుల్ని విడుదల చేయడం జరిగింది. అయితే రెండు దేశాల మధ్యలో ఏదైనా వివాదాస్పదంగా తలెత్తితే ఈ రెండు దేశాలే అంతర్గతంగా చర్చించుకొని వాటిని సద్దుమణిగే దిశగా చేపట్టుకోవాలి చర్యలు అని చెప్పేసి రెండు దేశాలే ప్రత్యేకంగా ఈ సిమ్లా ఒప్పందాన్ని రూపొందించడం జరిగింది. అప్పట్లో పాక్ ప్రధాని అలీ భుట్టో, అదేవిధంగా ఇందిరాగాంధీ కూడా దీనిపైన సంతకం చేయడం జరిగింది. అయితే దీనివల్ల పాక్తో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సంబంధాలు కూడా మెరుగుపడలేదని చెప్పి ఇప్పటికే నిపుణులు చెప్తున్నారు. సో ఈ సిమ్లా ఒప్పందాన్ని పాక్ రద్దు చేసుకోవడం ద్వారా ఇండియాకి ఎటువంటి నష్టం లేదు, ఇది మాత్రం క్లియర్. సో ఈ సిమ్లా ఒప్పందం రద్దు చేసుకుంటే ఇంకా పాకిస్తాన్ పై భారతదేశానికి యాక్షన్ తీసుకునే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో 1971లో అంటే పాక్ భారత్కి వచ్చినటువంటి యుద్ధం జరిగిన 8 నెలల తర్వాత ఇందిరాగాంధీ, అలీ భుట్టోల సారథ్యంలో ఈ సిమ్లా ఒప్పందం జరగడం జరిగింది. దీన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంటూ పాక్ ప్రతిచర్యగా ఈ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేయడం జరిగింది. ఇకపోతే ఇక మూడో పాయింట్ వచ్చేసి చైనా వైఖరి. ఇక్కడ సింధు నది ఇక్కడ పుట్టి చైనా టిబెట్లో పుట్టి భారతదేశం మీదుగా పాకిస్తాన్లోకి ప్రవేశించడం జరిగింది. ఈ సింధు జలాల ఒప్పందంలో అంతర్జాతీయ మధ్యవర్తిత్వం పాక్ చెప్పినట్లుగానే అంతర్జాతీయ మధ్యవర్తిత్వంతో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో ఎవరికెంత జలాలు పంచుకోవాలి అనే దిశగా అడుగులు వేయడం జరిగింది. 1960లోనే ఈ సింధు ఒప్పందం జరిగింది.
అయితే యుద్ధం వస్తుంది పోతుంది, దాని తర్వాత పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య అనేక కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడినా కూడా ఏనాడు కూడా ఈ సింధు జలాల ఒప్పందం రద్దు దిశగా ఎప్పుడు భారతదేశం చర్యలు చేపట్టలేదు. ఎందుకంటే ఒక మానవత్వంతో ఆలోచించే దేశం కాబట్టి ఎప్పటి నుంచో అంటే ఇందిరాగాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం కానీ, ఇప్పుడు మోడీ ప్రభుత్వం కానీ, మధ్యలో వచ్చినటువంటి ప్రధానులు కానీ ఎవరు కూడా ఈ దిశగా అడుగులు వేయలేదు. కానీ ఇప్పుడు ఈ రోజున పహల్గాం దాడి తర్వాత ఈ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు దిశగా మొదటి చర్యగా దీన్నే చేపట్టడం జరిగింది. అయితే దీంట్లో చైనా వైఖరి ఏంటనేది స్పష్టంగా తెలియట్లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాం పాక్కు అనేక రకాలుగా సపోర్ట్ చేయటం చైనా మనం చూస్తూనే ఉన్నాం. చాలా విషయాల్లో కూడా ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళే రహదారుల విషయంలో కావచ్చు, లేదంటే బార్డర్ సెక్యూరిటీ విషయంలో కావచ్చు, లేదంటే యుద్ధానికి సంబంధించి కొంత సైనిక బలాన్ని అందించడం కావచ్చు, ఇలాంటి విషయాల్లో చైనా ఇప్పటికే చాలా సపోర్ట్ని అందిస్తుంది పాక్. కొంత ప్రత్యక్షంగా అందిస్తుంటే కొంత పరోక్షంగా కూడా చైనా సపోర్ట్ పాకిస్తాన్కే ఉందనే విషయం క్లియర్ కట్. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పహల్గాం దాడి నేపథ్యంలో ఏర్పడినటువంటి ఉద్రిక్తత పరిస్థితుల విషయంలో చైనా వైఖరి ఏంటనేది ఇప్పటివరకు స్పష్టంగా ప్రకటించలేదు. చైనా దీన్ని ఖండించను కూడా ఖండించలేదు. ఈ నేపథ్యంలో అంటే చైనా వైఖరి ఏ విధంగా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. అందితే జుట్టు లేదంటే కాళ్ళు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే అమెరికా వేసినటువంటి సుంకాల విషయంలో చైనా కొంత తలొగ్గి ఆసియా దేశాలన్నీ కలిసి ప్రయాణించాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అంటే అంతకు ముందు మాత్రం అమెరికాపై కూడా అంటే భారత్కు సపోర్ట్ ఇస్తున్నటువంటి అమెరికా పైన నిప్పులు చెరిగిన చైనా ఇప్పుడు మాత్రం దిగొచ్చింది. అంటే అందితే జుట్టు లేదంటే కాళ్ళు అనే వైఖరి మాత్రమే ప్రదర్శిస్తుంది చైనా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో చైనా ఎవరికి సపోర్ట్ ఇస్తుంది? ఆ ఉగ్రవాదులను ఏరివేత దిశగా భారత్ అడుగులు వేస్తుంటే మరి చైనా సపోర్ట్ అందిస్తుందా? ఎందుకంటే ఇప్పటికే ప్రపంచ దేశాలు భారత్కు సపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో చైనా సపోర్ట్ ఎవరికి ఉంటుంది అనేది మాత్రం ఇంతవరకు డైరెక్ట్గా ప్రకటించలేదు. చూడాలి. ఎందుకంటే పాకిస్తాన్కు గతం నుంచి సపోర్ట్ అందిస్తున్నటువంటి చైనా ప్రత్యక్షంగా భారత్కు సపోర్ట్ ప్రకటిస్తే మళ్ళీ పాకిస్తాన్ కూడా చైనాకు వ్యతిరేకమవుతుందంటే ఒకవేళ పాకిస్తాన్ చైనాకు వ్యతిరేకమైనా చైనాకు ఒరిగేది ఏం లేదు, కోల్పోయేది కూడా ఏముండదు. బట్ భారత్ మీద ఎప్పటి నుంచో అక్కసు వెళ్ళగక్కుతున్నటువంటి చైనా భారత్కు ఎంతవరకు సపోర్ట్ ఇస్తుంది అనేది మాత్రం చూడాలి. ఇక వచ్చేసి నాలుగో పాయింట్, యుద్ధం. ఇందాక మనం అనుకున్నట్లుగా యుద్ధం తప్పనిసరి అని చెప్పేసి అనేక మంది నిపుణులు చెప్తున్నారు. అయితే యుద్ధం రావడం అనేది అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే శాంతి దిశగా ఇప్పుడే ప్రపంచం మొత్తం శాంతి దిశగా అడుగులు వేస్తుంటే యుద్ధాన్ని ప్రోత్సహించరు. మనం చూస్తున్నాం ఇప్పటికే ప్రపంచంలో అనేక దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రధాని మోడీ వారికి శాంతి చర్చల దిశగా అడుగులు వేయాలంటూ మా సపోర్ట్ను అందిస్తామంటూ యుద్ధం సద్దుమణిగే దిశగా అడుగులు వేయనట్టు ప్రధాని మోడీ చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి భారతదేశమే యుద్ధానికి సై అంటుందా అంటే ఇంకా అది పరిస్థితులు దిగజారితే చెప్పలేం, కానీ ఇప్పుడు వరకు అయితే యుద్ధం వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. సో ఈ నేపథ్యంలో ఒకవేళ యుద్ధం అనేది వస్తే ఎవరి బలం ఎంత, ఎవరికి నష్టం అనేది ప్రపంచానికి ఆల్రెడీ తెలుసు. కానీ ఒక్కసారి క్యాలిక్యులేటెడ్గా చూసే ప్రయత్నం చేద్దాం. పాక్ సైన్యంతో పోలిస్తే ఇండియా సైన్యం అంటే పాక్ సైన్యానికి మూడింతలు ఎక్కువ భారత సైన్యం. ఇప్పుడు ప్రపంచంలో సైనిక బలంలో భారతదేశం 4వ స్థానంలో ఉంది. ఈ నేపథ్యంలో తుడిచిపెట్టుకుపోతుంది పాకిస్తాన్. అంటే భారత్తో యుద్ధం వస్తే పాకిస్తాన్ తుడిచిపెట్టుకుపోవటం ఖాయం. కానీ కొంత నష్టం జరుగుతుంది, కానీ ప్రపంచవ్యాప్తంగా అశాంతి నెలకొంటుంది. సో ఈ నేపథ్యంలో యుద్ధం అనేది వస్తుంది అని చెప్పలేం. కానీ పాక్కు గట్టి దెబ్బ తీయాలంటే ఇప్పటికే చెప్పినటువంటి ఈ ఒప్పందాల రద్దు కావచ్చు, లేదంటే భారతదేశం నుంచి పాక్ అందిస్తున్న కొద్ది గొప్ప సహాయం కావచ్చు, ఇతర దేశాల సపోర్ట్ పాక్కు మానుకుంటే తప్ప ఈ ఉగ్రవాద చర్యలను అరికట్టడానికి భారతదేశం తీసుకుంటున్నటువంటి ప్రతి చర్యకి విదేశాల నుంచి ఇప్పటికే మద్దతు వస్తుంది. సో యుద్ధం అనేది తప్పనిసరి కాకపోవచ్చు, కానీ భారతదేశం తీసుకుంటున్న ప్రతి చర్యకు ఇప్పటికే ప్రపంచ దేశాల నుంచి సపోర్ట్ వస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ కొంత ఎదురుదెబ్బ తగిలే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి. ఇక ఈ 4 రీజన్స్ మెయిన్ రీజన్స్ కాబట్టి వీటి గురించి డిస్కస్ చేయడం జరిగింది మనం. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి, భారత్ తరపునటువంటి ఇంకా ఎలాంటి చర్యలకు దిగుతారనేది మాత్రం వేచి చూడాలి.